ఒక అడవిలో అఖిల అనే ఒక ఆడసింహం నివసిస్తూ ఉండేది. అఖిలాకు ఇద్దరు పిల్లలు ఉండేవారు. వారి పేర్లు చింటూ, పింటూ. ఆ అడవిలో ఒక చక్కని నది ఉండేది. అఖిల తన ఇద్దరు పిల్లలతో ఆ నది పక్కనే నివసిస్తూ, ఆ నదిలోని చేపల్ని తింటూ, ఆ నదిలోని నీళ్లు తాగుతూ ఏ జంతువుకి హాని చేయకుండా సంతోషంగా జీవితం సాగిస్తూ ఉండేది. వేసవికాలం రావటంతో నెమ్మదిగా ఆ నది ఎండిపోవటంతో అఖిల తన ఇద్దరు పిల్లలతో చాలా దూరం ప్రయాణించసాగింది.
అయ్యో, చాలా దూరం ప్రయాణించినా ఎక్కడా ఒక చుక్క నీళ్లు కూడా దొరకడం లేదే. ఇలా ఇంకెంత దూరం ప్రయాణం చెయ్యాలి? అమ్మా, నేనింక నడవలేకపోతున్నాను. నాకు చాలా అలసటగా ఉందమ్మా. కొంచెం ఓర్చుకో తల్లి, ఎంత దూరం వెతికినా నీళ్లు దొరకటం లేదు. ఎవరినైనా నీళ్లు అడగమ్మా. మనం సింహాలం కదా, మన దగ్గరికి ఏ జంతువు రాదు, మనకు ఎవరూ సహాయం చెయ్యరు. అదేంటమ్మా, మన దగ్గరికి ఎవరూ ఎందుకు రారు? మనం క్రూర జంతువులం కదమ్మా. సరే, నీ మాట మేరకు ఎవరినైనా సలహా అడుగుతానులే.
అలా కొంత దూరం వెళ్ళగానే అక్కడ ఒక నక్క కనిపిస్తుంది. దాని పేరు మాయ. అది కనిపించగానే,
మాయా, ఎలా ఉన్నావు? మాకు ఒక సహాయం కావాలి.
ఏంటది చెప్పు, నాకేదైనా తెలిస్తే నీకు చెప్తాను.
ఇక్కడ దగ్గర్లో ఎక్కడైనా నీళ్లు దొరుకుతాయా? నీకేవైనా తెలిస్తే మాకు చెప్పు. దాహంతో నా పిల్లలు అల్లాడిపోతున్నారు.
ఇక్కడెక్కడా నీళ్లు లేవు. అన్నీ చెరువులు కుంటలు ఎండకు ఎండిపోయాయి. నేనొక ఉపాయం చెప్తాను, మీకు దాహము తీరుతుంది, ఆకలి తీరుతుంది.
ఏంటి ఆ ఉపాయం? నాకు చెప్పు.
ఇక్కడికి దగ్గరలో వాహిని అనే ఒంటె ఒకటి నివసిస్తూ ఉంది. నువ్వు దాన్ని చంపితే దాని పొట్టలో ఒక నీళ్ల సంచి ఉంటుంది. ఆ నీళ్ల సంచిలోని నీళ్లను తాగి దాని మాంసం తిని ఆకలి దాహం రెండూ తీర్చుకోవచ్చు. నాకు కూడా చాలా ఆకలిగాను దాహంగానూ ఉంది. నువ్వు దాన్ని చంపితే నాకు కూడా నువ్వు సహాయం చేసిన దానివవుతావు.
ఏంటి నువ్వు మాట్లాడేది? నీళ్ల కోసం ఒక ప్రాణిని చంపమంటావా? నీకు బుద్ధి లేదు. ఆహారం కోసం నిన్ను చంపితే నీకెలా ఉంటుంది? ఎప్పుడూ నేను నా ఆహారం కోసం ఇంకొకరికి ద్రోహం చెయ్యను. నా పిల్లలని ఎప్పుడూ నీతిగా పెంచుతాను.
అయితే నువ్వు ఆ పని చేయకపోతే దాహంతో నీ పిల్లలు చస్తారు. నా మాట విను, నేను చెప్పిన పని చేయి. అప్పుడు నీకు నాకు మేలు జరుగుతుంది. నీలాగా న్యాయంగా ఉంటే నువ్వు ఎలా అయితే బీదరికంతో ఉన్నావో అలాగే నీ పిల్లలు కూడా బీదరికంతో బాధపడతారు
ప్రాణాలైనా అర్పిస్తాను, కాని నా బీదరికాన్ని సాకుగా చూపించి ఎవరికీ అన్యాయం చెయ్యను. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, లేకపోతే నువ్వే మాకు ఆహారం అవుతావు.
అని చెప్పగానే మాయా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక చేసేదేమీ లేక అఖిల అక్కడి నుంచి తన ఇద్దరు పిల్లలతో ఎంతో ప్రయాసతో కొంత దూరం రాగానే అక్కడ వాహిని కనబడుతుంది. అప్పుడు అఖిల వాహినితో ఇలా అంటుంది.
వాహిని, మాకొక సహాయం కావాలి. నువ్వేమైనా చెయ్యగలవా? చెప్పు అఖిల, మీకు ఏమి కావాలి? నేను నా పిల్లలు ఈ ఎండకి నీళ్లు లేక అల్లాడిపోతున్నాం. ఆ నీళ్ల కోసం మేము చాలా దూరం నుంచి వెతుకుతూ ఉన్నాం. అయినా కూడా ఎక్కడా నీళ్లు దొరకడం లేదు. ఇక్కడ దగ్గర్లో నీళ్లేవైనా దొరుకుతాయేమోనని నిన్ను అడుగుతున్నాను. దయచేసి మాకు సహాయం చెయ్యి. ఇక నడిచే ఓపిక మాకు లేదు. అయ్యో, పిల్లలతో ఎంత దూరమని ఈ ఎండలో నడుస్తావు? వాళ్ళు చిన్న పిల్లలు, నీళ్లు లేకపోతే సొమ్మసిల్లిపోతారు. నాతో రండి, ఇక్కడికి దగ్గర్లో నీళ్లు ఉన్నాయి, మీకు వాటిని చూపిస్తాను
అని వాహిని అఖిలను పిల్లలని అక్కడి నుంచి దగ్గరలో ఉన్న ఒక బావి వద్దకు తీసుకుని వెళ్తాయి. కానీ బావి లోతుగా ఉండటంతో అందులోని నీళ్లను తాగడానికి ఎలాగా అని ఆలోచిస్తూ ఉంటాయి.
భగవంతుడా, ఏంటి నాకు ఈ అగ్ని పరీక్ష? నీళ్లు లేక ఇంతకాలం బాధపడితే ఇప్పుడు నీళ్లు ఉన్నా కూడా తాగడానికి అవకాశమే లేదు. ఇప్పుడెలా? బావి చూస్తే చాలా లోతుగా ఉంది. అందులోకి దూకితే ప్రాణాలతో బయటపడలేను. నేను లేకపోతే నా ఇద్దరు పిల్లలు అనాథలవుతారు. ఇప్పుడెలా? నువ్వేమీ బాధపడకు. నాకు భీమ్ అనే ఏనుగు స్నేహితుడున్నాడు. ఇక్కడికి దగ్గరలోనే ఉంటాడు. మీరు కొంతసేపు ఆగితే నేనతన్ని ఇక్కడికి తీసుకుని వస్తాను.
వాహిని వెళ్ళి భీమ్ని తన వెంట తీసుకురావటంతో భీమ్ తన తొండంతో నీళ్లను తోడి అఖిల మీద తన ఇద్దరు పిల్లల మీద జల్లటంతో వారు దాహం తీర్చుకుంటారు.
అఖిల, ఇప్పుడు దాహం తీరిందా? భీం ప్రతిరోజు ఇక్కడికొచ్చి మీకు నీళ్లని వెదజల్లి వెళ్తాడు. నీకు నీ పిల్లలకి దాహం బాధలుండవు. మీరు వేసవంతా సంతోషంగా ఉండొచ్చు. వాహిని, నాకెంత సహాయం చేశావు. నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను. ఆ పాడు నక్క మాయ మాటలు విని నిన్ను చంపి ఉంటే ఈరోజు నాకు ఈ మేలు జరగకపోను. అందుకే దుష్టుల మాటలు వినకూడదు.
చిరుత పునర్జన్మ మరియు తల్లిదండ్రుల చావుకి పగదీర్చుకున్న కొడుకు. ఒక దట్టమైన అడవి ఉంటుంది. ఆ అడవికి నాలుగు వైపులా సెలయేళ్లు ఉండేవి. అదే అడవిలో ఒక చిరుత తన తండ్రితో కలిసి నివసిస్తూ ఉండేది. దాని పేరు భగీర. అది చాలా తుంటరిది, తెలివైంది.
భగీరకి ఎల్లప్పుడూ సెలయేరు దగ్గర కూర్చొని చూడ్డం అంటే చాలా ఇష్టం. ఒకరోజు భగీర తన తండ్రితో ఇలా అంటాడు, నాన్న, ఈ సెలయేరు చూడ్డానికి చాలా అందంగా ఉంది. నాకు ఈ సెలయేరు దాటి అవతలి వైపుకు వెళ్ళాలి అనిపిస్తుంది. ఆ మాటలు విని భగీరా తండ్రి చాలా కంగారు పడుతూ ఇలా అంటాడు, చూడు నాయనా, ఇంకెప్పుడు ఆ సెలయేరుని దాటి అటువైపు వెళ్ళటం గురించి ఆలోచించకు. అక్కడ చాలా క్రూరమైన వేటగాళ్ళు ఉన్నారని నేను విన్నాను. తన తండ్రి మాటలు విని భగీరా మౌనంగా ఉండిపోతాడు. చాలా రోజుల తర్వాత భగీరా పెరిగి పెద్దవాడవుతాడు. వయసుతో పాటు సెలయేరు దాటి అవతలి వైపుకు వెళ్లాలనే కోరిక కూడా పెరిగి పెద్దదవుతుంది. ఒకరోజు భగీరా తన తండ్రికి చెప్పకుండా సెలయేరు అవతలి వైపుకి వెళ్తాడు. అక్కడ చాలా అందమైన అడవి ఉంటుంది. కాని అక్కడ ఉండే జంతువులు చాలా భయంతో బిక్కుబిక్కుమంటూ జీవిస్తూ ఉంటాయి. వాటిని చూస్తే ఏదో క్రూర జంతువు వాటి వెనకాలే ఉన్నట్టు, దానికే భయపడుతున్నట్టు అనిపిస్తుంది. ఇక అక్కడ ఉన్న జంతువులన్నీ ఆశ్చర్యంతో భగీరని చూస్తూ ఆనందపడుతూ ఉంటాయి. వెంటనే ఒక తోడేలు పరిగెత్తుకుంటూ భగీరా వద్దకు వచ్చి ఇలా అంటుంది,
బగీరా, నువ్వొచ్చేసావా? మాకు తెలుసు, ఏదో ఒకరోజు మమ్మల్ని కాపాడ్డానికి నువ్వు తప్పకుండా వస్తావని. తొందరగా ఇక్కడి నుంచి వెళ్దాం పదా. ఇక్కడే ఉంటే నీ ప్రాణాలకి ముప్పుంది.
భగీరకి తోడేలు అన్న మాటలు ఏమీ అర్థం కావు. ఇంతలో జంతువులన్నీ తొందరగా భగీరాని ఒక సురక్షిత ప్రాంతానికి తీసుకుని వెళ్తాయి. ఎవరు మీరంతా? నేనెవరో మీకు ముందే తెలుసా?
అవును, నువ్వెవరో మాకు తెలుసు. కొన్ని సంవత్సరాల క్రితం ఈ అడవికి మహారాజు మీ నాన్న. ఆయన మంచితనానికి మారుపేరు. ఇలా ఉండగా ఒకరోజు ఎక్కడో నుండి ఒక సింహం వచ్చి మోసంతో మీ అమ్మ నాన్నల్ని చంపింది. నిన్ను కూడా చంపాలనుకుంది. కాని మీ అమ్మ ప్రాణాలు కాపాడ్డానికి నిన్ను ఒక బుట్టలో పెట్టి సెలయేరులో వదిలేసింది. ఆ తరువాత ఈ సింహం ఈ అడవికి మహారాజయ్యింది. అది చాలా క్రూరమైంది. అలాగే దానికసలు దయే లేదు.
ఈ విధంగా ఏనుగు భగీరా గురించి చెప్తూ ఉంటుంది. అక్కడికి భగీరా తండ్రి భగీరథ వస్తాడు. అతనిలా అంటాడు, చూడు నాన్నా, నీకిప్పుడు నిజం మొత్తం తెలిసిపోయింది. నేను నీ కన్న తండ్రిని కాను అని. నువ్వు నీటిలో కొట్టుకుంటూ వచ్చి దొరికావు. నాకు కూడా నా అన్న వాళ్ళు ఎవరూ లేరు. నిన్నే కన్న కొడుకులా పెంచుకున్నాను. అదంతా సరే, అసలు మీరందరూ నన్నెలా గుర్తుపట్టారు? నా తల్లిదండ్రుల్ని అన్యాయంగా చంపిన ఆ సింహాన్ని నేను వదిలిపెట్టను. ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉండగానే అక్కడికి ఆ క్రూరమైన సింహం వస్తుంది. ఏం జరుగుతుందిక్కడా? ఇంతవరకు నాకు ఆహారం ఎందుకు తీసుకురాలేదు? మా అమ్మా నాన్నని చంపింది నువ్వే కదా, నీ అంతు చూస్తాను. నువ్వింకా బ్రతికే ఉన్నావా? నిన్ను కూడా అప్పుడే చంపేయాల్సిందిరా. మరేం పర్వాలేదు, ఇప్పుడు నీ అంతు చూస్తాను. ఇలా అని సింహం ఒక్క ఉదుటున భగీరపై దాడి చేస్తుంది. సింహం చాలా బలంగా ఉండటంతో ఒకే దెబ్బకి భగీరాను చంపేస్తుంది. చూశారు కదా నన్ను ఎదిరించిన వాళ్ళ గతి ఏమవుతుందో. ఇలా అని ఆ సింహం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
భగీరా తండ్రి మిగతా జంతువులు ఇదంతా చూసి దుఃఖంతో ఏడుస్తూ ఉంటాయి. అప్పుడే అక్కడ ఒక మానవ పులి ప్రత్యక్షమవుతుంది. ఆ మానవ పులి ఇలా అంటుంది, మిత్రులారా, భగీరా తల్లిదండ్రులు చాలా మంచి మనసు కలవారు, చాలా దయగల జంతువులు. అలాంటిది వాళ్ళ బిడ్డను ఇలా అన్యాయంగా చావనివ్వను. నేను భగీరకి పునర్జన్మ ఇచ్చి దానికి చాలా మాయావి శక్తుల్ని కూడా ప్రసాదిస్తాను. అప్పుడు ఆ హంతక సింహాన్ని భగీరా అంతం చేస్తాడు. ఇలా చెప్పి ఆ మానవ పులి భగీరాకి చాలా మాయావి శక్తుల్ని, పునర్జన్మని ప్రసాదిస్తాడు. భగీరాతో పాటు మిగిలిన జంతువులన్నీ మానవ పులికి ధన్యవాదాలు చెప్తాయి. తరువాత మానవ పులి అక్కడి నుంచి మాయమైపోతుంది. ఇక అప్పుడు భగీరా సింహం దగ్గరికి వెళ్తుంది. సింహం భగీరాని చూసి ఆశ్చర్యపోతుంది. దుర్మార్గుడా, నన్ను మరలా ఇట్లా చూసి నీకు మతిపోతుంది కదూ, ఇవే నీకు ఆఖరి క్షణాలు, ఇక నీ అంతమే మిగిలింది. ఇలా చెప్పి భగీరా సింహంపై దాడి చేస్తుంది. ఒకే ఒక్క దెబ్బకి సింహాన్ని చంపేస్తుంది. ఇక ఆ తర్వాత భగీరా ఆ అడవికి మహారాజవుతాడు. అంతేకాదు, ఆ అడవిలో ఉన్న జంతువులన్నింటినీ ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాడు. ఇలా అందరూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు. బ్యాంబూ జంతువుల రైలు బండి. ఒక దట్టమైన అడవిలో ఒక దొంగ ఏనుగు ఉండేది. అది ఇతరుల సామాన్లని దొంగిలించి ఆనందిస్తూ ఉండేది. ఒకసారి ఆ దొంగ ఇలా ఆలోచిస్తుంది
అరే, జింక కొత్త సైకిల్ కొందా? ఇంకా కుందేలు అలాగే కోతి చాలా అరటిపళ్ళు, క్యారెట్లు దాచిపెట్టాయి. నేను వీటన్నిటిని దొంగిలించి వేరే అడవికి తీసుకుని వెళ్ళిపోతా. కానీ ఇంత మొత్తంలో సామాన్లు ఒకేసారి దొంగిలించడం చాలా కష్టం కదా, ఏం చేయాలి
అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే దాని బుర్రలో బ్యాంబూ ట్రైన్ తయారు చేయాలనే ఒక ఐడియా వస్తుంది. అప్పుడు వెంటనే బ్యాంబూ కర్రల్ని కట్ చేస్తూ ఉంటుంది. ఇంతలోనే అక్కడికి కుందేలొస్తుంది. దానిపై ఒక కర్ర పడబోతుంది. కానీ వేరే వైపునకు దూరి తప్పించుకుంటుంది ఆ కుందేలు. అప్పుడు కుందేలు ఏనుగుతో ఇలా అంటుంది,
అరే ఓ ఏనుగు, చూసి పనులు చెయ్యి. కొద్దిగా ఉంటే ఆ కర్ర పడి నా తల పగిలేది.
సరే సరే, నువ్వు కూడా కొద్దిగా చూసుకోవాలి కదా.
కానీ ఒక విషయం అర్థం కావడం లేదు, ఎప్పుడు దొంగతనాలు చేసేవాడివి ఈరోజు పని చేస్తున్నావు ఏంటి కదా?
ఏ కుందేలు పిల్ల, నాకు వంకలు పెట్టింది చాలు గాని నేనందరికీ ఉపయోగపడేలా బ్యాంబూ కర్రల ట్రైన్ తయారు చేస్తున్నాను.
ఏనుగు మాటలు విని కుందేలు చాలా ఆశ్చర్యపోతుంది. ఇలా అంటుంది,
ఏంటి, నువ్వు జంతువులందరి కోసం మీ ట్రైన్ తయారు చేస్తున్నావా? అందరినీ ఇందులో కూర్చోబెట్టుకుని షికారుకు తీసుకెళ్తావా? భలే భలే భలే, నువ్వు ఇలా మంచి పనులు చేస్తుంటే చాలా ముచ్చటగా ఉంది.
మిమ్మల్ని షికారుకు తీసుకెళ్ళి మీ సామాన్లను ఎలా మాయ చేస్తానో చూస్తూ ఉండండి.
ఏనుగు తన మనసులో ఇలా ఆలోచిస్తూ మురిసిపోతూ ఉంటుంది. ఏనుగు ఒకే ఒక్క రోజులోనే బ్యాంబూ కర్రలతో ట్రైన్ తయారు చేస్తుంది.
ఏనుగు జింక ఇంటికి మెల్లిగా వెళ్ళి సైకిల్ని దొంగిలిస్తుంది, ట్రైన్లో పెట్టుకుంటుంది. మరల కోతి ఇంటికి కూడా వెళ్తుంది. అక్కడ పెట్టిన మొత్తం అరటి గెలల్ని దొంగిలిస్తుంది, వేరే పెట్టెలో పెడుతుంది. ఇక కుందేలు దగ్గర ఉన్న మొత్తం క్యారెట్లని అలాగే నక్కదాచిన అన్ని చెరుకు గడల్ని గుట్టు చప్పుడు కాకుండా అక్కడి నుంచి తీసుకొని ట్రైన్లో పెట్టుకుని దొంగిలించి బయలుదేరుతుంది. అప్పుడు ఏనుగు ఇలా అనుకుంటుంది,
అమ్మయ్యా, నా పని పూర్తయింది. ఇక ఎవరికీ తెలియకముందే ఇక్కడి నుండి వేరే అడవికి పారిపోవాలి.
ఇలా ఏనుగు తను దొంగిలించిన సామాన్లని తీసుకుని బ్యాంబూ ట్రైన్లో వేరే అడవికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు తమ సామాన్లు పోయినందుకు మిగతా జంతువులన్నీ కంగారు పడుతూ ఉంటాయి. అన్ని జంతువులు ఒకే చోట సమావేశమవుతాయి. అవి మాట్లాడుకుంటూ ఉంటాయి. అప్పుడు కోతి ఇలా అంటుంది,
ఓరి నాయనో, అందరి వస్తువులు ఒకేసారి ఎవరో దొంగిలించి ఉంటారు. నేను ఎంతో కష్టపడి ఆ అరటి గెలల్ని సేకరించాను. నా కష్టమంతా వృధా అయింది.
ఇదంతా ఆ ఏనుగే దొంగిలించి ఉంటుంది. తనే నా క్యారెట్లన్నీ దొంగిలించి ఉంటాడు. హోరి భగవంతుడా, నా కొత్త సైకిల్ కూడా దొంగిలించేశాడు. అది కొని ఒక్కరోజు కూడా కాలేదు. అయినా కుందేలు ఎలా చెప్పగలవు దొంగతనం ఏనుగు చేశాడని? అరే, ఏనుగు ఈ అడవిలో దొంగతనాలు చేస్తూ ఉంది. పైగా నిన్న కర్రలతో ట్రైన్ కూడా తయారు చేశాడు.
అవును, కుందేలు చెప్పింది నిజమే. నేను కూడా చూశాను. ఏనుగు ట్రైన్ తయారు చేశాడు. మనం తొందరగా వెళ్ళి ఏనుగుని పట్టుకుని మన సామాన్లని తెచ్చుకుందాం. లేదంటే ఆ ట్రైన్లో చాలా దూరం వెళ్ళిపోతాడు. ఈ విధంగా ఆ జంతువులన్నీ మాట్లాడుకుంటూ ఉంటాయి. ఇక అప్పుడే అక్కడికి ఒక రామచిలుక వస్తుంది.
మీరందరూ ఇలా మాటల్లో సమయాన్ని వృధా చేస్తున్నారు. ఆ ఏనుగు ఇక్కడి నుంచి వేరే అడవికి పారిపోతుంది. ఇప్పుడు అది ఉత్తర దిక్కున వెళ్తుంది. మీరందరూ తొందరగా వెళ్తే పట్టుకోవచ్చు.
రామచిలుక మాటలు విని ఆ నలుగురు ఉత్తరపు దిక్కు వైపు వెళ్తారు. ఒకచోట ఏనుగు విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. అందువల్ల వాళ్ళకి ఏనుగు కనిపిస్తుంది. ఇంతలో ఏనుగు మళ్లీ ట్రైన్ తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఆ నలుగురు రావటం అది గమనించదు. ఇంతలో కోతి ట్రైన్ ఎక్కి జింక యొక్క సైకిల్ని ఇస్తుంది. జింక తన సైకిల్ తీసుకుని చాలా ఆనందిస్తుంది.
చాలా చాలా ధన్యవాదాలు కోతి బావా.
తర్వాత కోతి కుందేలు యొక్క క్యారెట్లని, చెరుకు గల్లని, అలాగే అరటిపండ్ల గెలల్ని ట్రైన్ నుంచి బయటకు తీస్తుంది. అలా తీసుకొచ్చి ఏనుగు ట్రైన్కి బాయ్ బాయ్ చెప్తూ ఉంటారు ఆ మిగతా జంతువులు. బాయ్ బాయ్ దొంగ ఏనుగా. ఖాళీగా ఉన్న ట్రైన్ని చూసి ఏనుగుకిప్పుడు బుద్ధొస్తుంది. ఈ విధంగా ఆ జంతువులన్నీ అనుకుంటాయి.
ఏనుగు చాలా సంతోషంలో మునిగి తేలుతూ వేరే అడవికి చేరుకుంటుంది. తీరా తన ట్రైన్లో చూడగానే షాక్ అయిపోతుంది ఏనుగు.
అయ్యో, నా ట్రైన్లో దొంగతనమైందా? నాకు తెలియనేలేదే. ఎన్నెన్ని కలలు కన్నాను, ఇప్పుడేం చెయ్యాలి?
అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది ఆ ఏనుగు. ఇక మరోపక్క కుందేలు, జింక, నక్క అలాగే కోతి తమ తమ సామాన్లు చూసుకుని మురిసిపోతూ ఉంటాయి. అంతేకాదు, ఆ దొంగ ఏనుగు మళ్ళీ తన ఇంట్లోకి ప్రవేశించకుండా జాగ్రత్తలు కూడా తీసుకుంటాయి.